హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఫుల్ వర్షం పడుతుంది. ఈ వర్షంలోనే మేమైతే గంగమ్మ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడే తలస్నానం చేసి బయటకు వచ్చి నా తల కూడా ఆరలేదు. ఇక్కడ మా పిల్లలు రెడీగా ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఇంక ఆటోలో వెళ్తున్నాము, వర్షం పడుతుంది కాబట్టి. నార్మల్గా అయితే నడిచి వెళ్తాం, లేదంటే బైకుల్లో వెళ్తాము. ఇంక ఎలాగో ఆటో ఉంది మా అన్నకి సరే అని ఇంక మా వదిన బోనం అంతా వండేసింది ఇక్కడే. ఎందుకంటే ఇంక అక్కడ వర్షం పడుతుంది, పువ్వులు తడిచిపోయి ఉంటాయి, కర్రలు కూడా ఉండవు కదా అని. ఇక్కడ మా కోడి పుంజు రెడీగా ఉంది, కోడిని కోసి అయినా రెడీగా ఉన్నాడు.
ఇంక ఇక్కడ
ఇంకా తినడానికి మేమే బయలుదేరి వెళ్తున్నాం అన్నమాట. కాకపోతే కోడిని కోసుకొని అక్కడ నుంచి కోసుకొని ఇంటికి వచ్చిన తర్వాత వండుకొని తింటాము. ఇంక వెళ్తూ వెళ్తూ మబ్బు చూసారా ఎట్ట పట్టిందో, పడింది అండి ఒక ఊపు ఊపింది వర్షం మాత్రం మేము వెళ్ళేలోపు ఒకేసారి.
ఇక్కడ
వాతావరణం చూసారా ఎంత బాగుందో, చల్లగా ఇప్పుడే వర్షం పడి ఆగిపోయి పచ్చగా చెట్లు గడ్డి అంతా. ఇక్కడే బర్రెలు కాసే వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడ బోరింగ్ కూడా ఉంది, కాకపోతే నీళ్లు రావట్లేదంట ఇప్పుడు. మొన్న వర్షాలకి చెడిపోయింది, ఇంకా ఎవరు రిపేర్ చేయించలేదు.
ఇంగ అందుకోసమే ఇంగ
మేము గుడి చుట్టూ ఒక 3 రౌండ్లు అయితే వేసేసి ఇంక నేనైతే లోపలికి వచ్చాను. మా అన్న మా వదిన బోనం పట్టుకొని వాళ్ళు కూడా ఒక 3 రౌండ్లు వేస్తారు వారు పోస్తూ. ఇంకా మా ఊర్లో మెయిన్ నచ్చే ప్లేస్ ఈ గంగమ్మ గుడి దగ్గరే అండి.
నాకు
ఎప్పుడు వచ్చినా నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు తెలిసి చాలా మందికి నచ్చుతుంది ఈ ప్లేస్. మా ఊరని కాదు కానీ ఎంత బాగుంటుందో ఇక్కడ కూర్చొని ఉంటుంటే.
ఇంకా
మా వదిన 3 రౌండ్లు తిరిగేసి వచ్చి ఇంకా లోపలికి వచ్చింది. ఇంకా పువ్వులు పసుపు కుంకుమ అన్ని పెట్టేస్తుంది అనమాట. అంటే బొట్లు ఏం పెట్టట్లేదు, మొత్తం చల్లేస్తుంది పసుపు కుంకుమను అలాగే పూలు అని. మా ఊర్లో చాలా మంది ఇట్లా గంగమ్మకి ఏమైనా కొన్ని కోసుకుంటామని చెప్పి చాలా మంది అనుకుంటూ ఇయర్లీ ఒక్కసారైనా సరే ఇలా గంగమ్మకు పూజ చేసుకొని కొన్ని కోసుకొని వెళ్తూ ఉంటారు.
మా
ఎవరి స్తోమతకు తగినట్టు వాళ్ళు అనమాట. ఇంకా బోనం ఇంటి దగ్గర నుంచే చేసుకొని వచ్చింది కాబట్టి అక్కడైతే తమలపాకు అయితే కట్టలేదు తాడుతో, ఇక్కడికి వచ్చాక కట్టుకుందాంలే అని చెప్పి నార్మల్గా అయితే పొయ్యి మీద చేసిన వెంటనే కట్టుకొని దింపి గంగమ్మకు పెడతారనమాట. ఇంకా గుడికి ఎదురుగా వేప చెట్టు ఉంటే వేప చెట్టుకు నేను పసుపు పూసి బొట్టు పెడుతున్నాను అనమాట. నేను బొట్టు పెట్టిన తర్వాత వర్షం పడి ఆ బొట్లు మొత్తం కారిపోయాయి. తర్వాత మళ్ళీ మా అన్న ఇంకా తాడు చుడుతున్నాడు. అంటే తాడు రౌండ్లు కానీ 5 రౌండ్లు కానీ చుట్టొచ్చు, మీ ఇష్టం అనమాట.
3
ఇంకా ఇక్కడైతే ఎదురుగా పోతలరాజు స్వామి కూడా ఉన్నారు. ఇంకా అక్కడ కూడా పూజ చేయాలి ఇక్కడ అయిపోయిన తర్వాత. మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయింది. చూశారు కదా ఏం పడుతుందో, ఈ వర్షానికి దీపం ఆరిపోతూ వెలుగుతూ ఉంది. ఇంక ఇక్కడైతే నేనైతే పూజ అయితే ఫినిష్ చేసేసాను.
అదేంటో
మరి నాకు తెలియదు కానీ నేను ఏ గుడికి వెళ్దామని ముందు రెడీ అయ్యేసి ఉన్నా సరే వర్షం కంపల్సరీ పడుతుంది ఇక్కడ కానీ చెన్నైలో కానీ ఎప్పుడైనా సరే. ఇక్కడ మా కోడి అయితే రెడీగా ఉంది, కోడి కోసి ఆయన అందు. ఇంక ఇప్పుడైతే మా అన్న ఆకు కడుతున్నాడు, వేపాకు కట్టాలి కదా కోడికి కోసే ముందర.
కుంకుమ బొట్లు వేపాకు కట్టేసి కుంకుమ పసుపు రాసేసి బొట్టు పెట్టి ఇంక అప్పుడు తర్వాత కోడిని కోస్తారనమాట. నాకు తెలిసి గంగమ్మ కోసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి. ఈ వీడియో తీసి ఎన్ని రోజులు అయిపోయిందో, మా ఊరికి పోయి కూడా నేను 1.5 మంత్ అయిపోయింది. నాకు వీడియో పెట్టడానికి ఇన్ని రోజులు టైం పట్టింది. క్లైమేట్ చూసారా, నిజంగా ఎంత బాగా నచ్చిందంటే నాకు. ఇప్పుడు కొంచెం లైట్గా వర్షం తగ్గింది కానీ కానీ అంటున్నాడు మా అన్న మాత్రం. నేనైతే వీడియో తీసుకొని రెడీగా ఉన్నాను. కోడి పుంజుకు నీళ్ళు తాగేసి బలి ఇవ్వడానికి అని చెప్పి కత్తి చూసారా ఎంత పెద్దదో. నేనైతే కోయటం చూపిలేదు, మళ్ళీ ఎందుకులే గోల అని చెప్పి. నేను ఇక్కడైతే బోరింగ్ ట్రై చేస్తున్నాను, వస్తాయా నీళ్ళు రావా అని చెప్పేసి రావట్లేదు. ఇక్కడ కోడిని కోయడం అవన్నీ నేనైతే చూపించలేదు, ఎందుకులే రిస్క్ అని చెప్పేసి. ఇంక ఇక్కడ బెల్లమన్నం పిల్లలందరికీ పెడుతున్నాను, తింటున్నారు అనమాట అందరూ.
ఈ వీడియో
ఎడిటింగ్ చేస్తున్నప్పుడు మా ఆయన అన్నాడు, చాలా బాగుంది క్లైమేట్, నాకు మిస్ అయిపోయానే అని చెప్పి ఫీల్ అవుతూ ఉన్నారు. నిజంగా ఎంత మంచి క్లైమేట్, ఎంత బాగుందో మీ ఊరి దగ్గర అని చెప్పి. మా పిల్లలు వచ్చేటప్పుడు అంతా ఏడుస్తారు, నేను రాను మీ ఊరికి అని చెప్పి. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పిల్లలందరినీ ఇలా తిరగటం చూసేసి, వాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా అక్కడ మామూలుగా చెన్నైలో అయితే, అందుకని చెప్పేసి బాగా నచ్చుతుంది. ఇంక ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడేమో నేను రాను నేను రాను అంటారు. ఇంకా మేము ప్రసాదాలన్నీ తింటూ ఉంటే ఇంకా ఆయన బొచ్చు కూడా తీసేస్తున్నాడు కోడికి, ఎందుకంటే ఇంకా టైం ఉంటుంది, ఇంటికి పోయేసరికి ఇప్పటికే లేట్ అయిపోయింది, మళ్ళీ వంట చేయాలి కదా అని చెప్పేసి.
ఇంక
ఇవాళ నాటుకోడి కర్రీ మా అన్న చేస్తున్నారనమాట, అదే ఇవాళ స్పెషల్. ఇంక మేమందరం ప్రసాదం తినేసి ఆటో ఎక్కి వెళ్ళిపోతున్నాము. వర్షం కూడా తగ్గిపోయింది, మళ్ళీ ఎక్కువ అయిపోతుందో ఏమో అని చెప్పేసి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పి, లైక్ చేసి subscribe చేసుకోండి. బాయ్.